ఒక స్త్రీ, ఒక ఆడమ అనుకునంటే, ఒక యజమానురాలు ఆమె అనుకుంటే తన ఇల్లును మార్చుకుని పెద్ద పని ఏం కాదు. ఒక స్త్రీ భక్తి చేస్తే వాళ్ళ పిల్లలు భక్తులు అవుతారు, తన భర్త భక్తులు అవుతారు, ఇల్లుని ఇంటింటి పాటి భక్తి చేయొచ్చు అనమాట. అంబరీష చక్రవర్తి ఉన్నారన్నమాట. అంబరీష చక్రవర్తి అంబరీష వరద గోవిందో అంటారన్నమాట. అంబరీష వరద గో అంత గొప్ప అంబరీష చక్రవర్తి తన స్వయాస్తాలు ఏం చేస్తాడంటే తన మందిరాన్ని ఆయన శుభ్రపరుస్తాడనమాట. తన మందిరాన్ని ఆయన శుభ్రం చేసుకుంటాడు. మళ్ళా ఆయన ఒక విగ్రహాన్ని, ఆయనకు కృష్ణుడి విగ్రహం ఉంటుంది, ఆ కృష్ణుడి విగ్రహాన్ని ఆయన అలంకరించుకోడు, పువ్వులు తెచ్చుకుంటాడు, ఆయన అలంకరిస్తాడు, ఆయన అన్ని అభిషేకము, ఆరతి, ప్రసాదం అన్ని ఆయన చేసుకుంటాడు అనమాట. అటువంటి గొప్ప రాజు ఒకసారి ఏమవుతుందంటే ఒక లేఖ వస్తుంది ఆయనకి. ఏమవుతుందంటే ఆ లేఖలో ఒక యువత రాసి ఉంటుంది అనమాట. రాజుగారు, మీ యొక్క భక్తి ప్రపత్తులు, మీ యొక్క సామ్రాజ్య పరిపాలన ఇప్పుడు నాకు బాగా నచ్చింది, నీ మీతో నేను తోడుగా ఉండాలనుకుంటున్నాను, నన్ను మీరు చేర్చుకోండి అని అడుగుతున్నమాట. అమ్మా ఈయన రాస్తారు మళ్ళీ తిరిగి, తల్లి నాకు చాలా మంది భార్యలు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, చాలా మంది భార్య వాళ్ళకే నాకు టైం లేదు వాళ్ళు వాళ్ళు చూడటానికి, నిన్ను ఎలా నేను చూసుకోగలంటే, స్వామి నీ పెళ్లి చేసుకుని నన్ను మేము చూసుకుంటాను కాదు, నీతో కలిసి నీ సేవ చేయాలనుకున్నా అంటుందన్నమాట. ఏమడిగిందామా, మీరేదో నన్ను ఉద్ధరిస్తారని నేను పెళ్లి చేసుకోలేదయ్యా, నువ్వేదో భక్తుడు కదా, నువ్వు సేవ చేసుకుంటున్నావు కదా, నీతో కలిసి నేను సేవ చేసుకోవాలనుకున్నాను, కనుక నన్ను మీరు ఖచ్చితంగా పెళ్లి చేసుకోండి, నేను మీతో కలిసి సేవ చేసుకుంటాను అనమాట. ఇంకా సేవ అంటే ఏం చేస్తాడు ఆయన, పెళ్లి చేసుకుంటాడు అనమాట. పెళ్లి చేసుకున్న తర్వాత ఈయన ఆ రోజు ఆయన మాట్లాడతాడనమాట, అమ్మ చూడు నా నా దినసరి ప్రక్రియ అది, ఎందుకంటే పెళ్లి అయినప్పుడు చెప్పుకోవాలి కదా, తన భర్త భార్య చెప్పుకోవాలి, భార్య భర్త ఎవరి గురించి ఇంట్రొడ్యూషన్ చేసుకోమని ఇంట్రడక్షన్ అలా చేసుకుంటారనమాట. చేసుకో అంబరీష్ చక్రవర్తి ఏమంటాడంటే, ఉదయం తెల్లారితే నేను నాలుగున్నరకి, అంటే ఎప్పుడు నాలుగున్నర అంటే బ్రహ్మ ముహూర్తం, నాలుగున్నర నుంచి ఆరు లోపల ఏంటి బ్రహ్మ ముహూర్తం అంటే బ్రహ్మ లేస్తాడనమాట, మనకు కాదులే, ఎవరు లేయాలా బ్రహ్మ ముహూర్తం, బ్రహ్మ లేసే టైం అది, మనుషులు లేసే టైం కదా. మనుషులు ఎప్పుడు లేయాలా, పది గంటకి పదకొండు గంటలకి, పది గంటలు లేసి అప్పుడు ఈ ఏం పళ్ళు తోముతా ఉంటారు అనమాట.
పది గంటలకి.
ఈ నోరు అంటే నోరు వేసుకుని నోట్లో పుతుకో పుతుకుని ఓడుస్తూ ఉంటారు రోడ్ల మీద పడి సిగ్గు లేకుండా. కానీ బ్రహ్మ ముహూర్తం ఏం చేస్తాడంటే ఆయన బ్రహ్మ ముహూర్తం నిలేస్తాడంట. లేచి ఏం చేస్తాడు, ప్రతిరోజు కూడా స్నానం ఆచరించి నా పూజలు పునస్కారాలు చేసుకుని నాకు రెండు గంటలు పడుతుంది, రెండు గంటల సేపు నేను పూజ అవి చేసుకునేదానికి అవుతుంది, అప్పుడు నాకు నువ్వు డిస్టర్బ్ చేయకూడదని చెప్తాడనమాట. నాకు సహకరించని చెప్పడు, డిస్టర్బ్ చేయకూడదని చెప్తాడు. ఆయన తొలి రోజు కదా లేచిన వెంటనే ఈయన ఆయన పూజలు ఆయన వెళ్ళిపోతాడు అనమాట. ఇంకొద్ది లేట్ లేస్తుంది పాపం, ఫస్ట్ అలవాట్లేదు కదా, లేట్ లేస్తుంది అనమాట. రెండో రోజు చూస్తుందన్నమాట, ఆయన వెనకాల తిరుగుతాడు, ఆయన చూస్తాడు, అన్ని గమనిస్తూ ఉంటుంది. రెండో రోజు ఈయనకంటే ముందు మూడు గంటలు లేస్తుంది. లేచి ఏం చేస్తుందంటే ఆ మందిరాన్ని పూర్తిగా ఈయన ఆయన ఏం చేస్తాడు, మొత్తం పనులు చేసి రెడీగా ఆయన గంట కొట్టి ఆరతి తీయాలి అంతే, ఆయన అన్ని రెడీ అయిపోయి ఉంటుంది అనమాట. ఈయన వస్తాడు, ఆయన ఆచరించి స్నానం ఆచరించి వస్తాడు, గంట కొడతాడు, ఆరతిస్తాడు. ఆయన సాటిస్ఫాక్షన్ లా. ఎందుకు సాటిస్ఫాక్షన్ లా, ఆయన రోజు చేసుకునే ఇన్ని సంవత్సరాలకు అలవాటు పోయిన ఒక పనిని దాన్ని ఆయన చేయలేకపోతే ఆయన సంతృప్తి కలగలే. మాకు కష్టపడే వాళ్ళు చూడండి, కష్టం లేకపోతే వాళ్ళకి అసలు వల్ల కాదు, వాళ్ళకు ఏదైనా పని చేసుకునే వాళ్ళు ఖాళీగా ఉండలేరు అనమాట. కొందరు ఖాళీగా ఉండి అలవాటు పడినవారు వాళ్ళు పనులు చేయలేరు.
రెండు రకాల జనాలు ఉంటారన్నమాట. ఒకడేమో సోమరిగా ఉంటాడు, వాడు ఖాళీగా ఉంటాడు, వాడికి పని చెప్తే వాళ్ళు చేయలేడు. ఈ పని చేసేవాళ్ళు వాడు ఖాళీగా ఉండలేడు. అలా ఈమె ఈయన ఏం చేస్తారంటే బాగా ఆర్తిచ్చి అర్థం చేసి ఆయన అన్ని పూజలు చేసుకునే అలవాటు అయిపోయిన ఆయన వ్యక్తి అసలు ఆయన ఉండలేకపోయినాడు అనమాట. ఉండలేకపోయేసరికి ఈయన తన భార్య తెస్తారు, అమ్మా నువ్వేదో పెళ్లి చేసుకున్నా సేవ చేసుకున్నావు అనుకున్నాను, నువ్వెవరంటే నా సేవ నువ్వు లాక్కుంటావు అనుకోలేదు, నువ్వు ఏం చేస్తావు భగవంతుడి సేవ చేయాలి నువ్వు వచ్చినావు, నువ్వేం చేస్తున్నావు నువ్వు సేవ చేసుకో, అంతేకాని నా సేవ నువ్వు లాక్కునేస్తున్నావే, అలా కుదరదు, నీకు కృష్ణుడి విగ్రహం పెట్టిస్తాను, నీకు ఒక మందిరం పెట్టిస్తాను, నువ్వు నీ కృష్ణుడి విగ్రహం నీ మండపం పెట్టుకుని నువ్వు దాంట్లో పూజ చేసుకో, నా పూజ నాది నీ పూజ నీది అంటారనమాట. సరే ఇదేదో బాగుంది అని అన్నట్టుగా ఈ మన ఇస్కాన్ చూడండి, ఆయన ఎంత బాగుంటుంది, ప్రతిరోజు డ్రెస్సింగ్ చేస్తారనమాట. ఎన్నిసార్లు డ్రెస్సింగ్ చేస్తారు? రెండు సార్లు డ్రెస్సింగ్ చేస్తారు. అంటే మార్నింగ్ మంగళారతికి ఒకసారి కొత్త డ్రెస్సింగ్ ఉంటుంది, మళ్ళా దర్శనార్థికి ఒక మా దర్శనం ఉంటుంది అనమాట. ఆ రకంగా రెండు పూట్ల డ్రెస్ చేంజ్ చేస్తూ ఉంటారు, ప్రతిరోజు అభిషేకం చేస్తుంటారు, ఇన్ని సేవలు ఉంటుంది అనమాట. అలా ఎప్పుడైతే ఈయనకు ఒక ఈయనకు ఒక మందిరం ఇచ్చినాడో, ఈయనకు ఒక కృష్ణుడు విగ్రహం ఇచ్చినాడో, ఈమెం చేస్తారు ప్రతిరోజు కూడా ఆ విగ్రహాన్ని ఆరాధిస్తూ ఆ విగ్రహం ఏదో యథాతథంగా చేసుకుంటుంటుంది అనమాట. ఈయన ఈయన పూజలన్నీ అయిపోయిన తర్వాత ఈయన భార్య దగ్గర పోతాడనమాట. ఈమె ఎలా చేసింది చూద్దాం అనేసి, అంటే కొత్తగా వచ్చింది కదా ఏదైనా తెలియకపోతే నేర్పించాలని ఉద్దేశం పోతాడనమాట. ఈమె చక్కగా ఈయన ఎలా చేస్తాడో అలాగే ఈమె చేస్తుంటుంది అనమాట. చాలా సంతోషపడతాడు, తొలి రోజు ఇంత బాగా చేసేయగలిగినవే, రియల్ గ్రేట్, అంటే నాకంటే బాగా చేసినట్టుంది అట్లా నా అనుకుంటాడు అనమాట. ఎందుకంటే ఎంత చేసినా నాకంటే తక్కువ అనే భావన మామూలుగా సామాన్యులకు ఉంటుంది అనమాట. ఏమనుకుంటారు సామాన్యులు, ఎంత బాగా నాకంటే ఏం బాగాలేదు అట్లా అనుకుంటారు అనమాట. కానీ అక్కడ ఆయన ఏమనుకుంటానంటే నాకంటే ఈమె బాగా చేయగలదు, ఏమికంటే నీ రేపు ఇంకా బాగా చేయాలి అని నేను అనుకుంటాడు అనమాట. అలా ఆమెను అభినందించి నువ్వు బాగా చేసావు, చక్కగా చేసావు అని అభినందించి ఆ కబుర్లు చెప్పుకొని కృష్ణ కథ మాట్లాడనమాట. ఒక భక్తుడు భక్తులు కలుసుకుంటే ఏం చేస్తారు? కృష్ణుడి గురించి మాట్లాడుకుంటాడు. దొంగ దొంగ కలిసి ఏం చేసుకుంటాడు? దొంగతనం మాట్లాడుకుంటాడు. అట ఎందుకు పనికిరానికి వచ్చి పనికిరాని మాటలు మాట్లాడతాడు. కానీ ఇక్కడ వీరిద్దరు కలిసి కృష్ణ కథ మాట్లాడుకుని ఈ రాజ్యం పరిపాలన పోయింది లేదు, మిగతా భార్యలు దగ్గర పోయింది లేదు, అయిపోయింది అనమాట. ఎందుకంటే మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం కథయం తశ్చ మాం నిత్యం తుష్యంచిత రమంతిచ. అంటే ఈ రమ్యమైన ఒక వాతావరణంలో ఆ కృష్ణ కథలో మునిగిపోయేసి ఆ దాంట్లో ఆస్వాదనతో ఉండిపోయేసి ఇలా చేస్తారంటే అన్ని పనులు వదిలేసి ఈ పని చేసుకుంటారు అనమాట. చేసుకుంటే మిగతా భార్యల కింద బాధపడు బాధ వస్తుందన్నమాట. ప్రతిరోజు కనీసం వచ్చే హాయ్ బాయ్ అని చెప్పేవాడు పూర్తిగా రాకపోయేసరికి కొత్త భార్య మీద మోసం పడి పెట్టున్న వాళ్ళు అంటారు అనుకుంటారు అనమాట. అనుకునేసి ఎందుకు రాలేకపోతున్నాడు, ఆమె ఏం చేస్తుంది కనుక్కోవాలనేసి వాళ్ళు కొంతమంది వాళ్ళు ఏమంటారు గూఢాచరణలు పెడతారన్నమాట.
ఏమైంది, చిన్న భార్య ఏం చేస్తుంది, ఆయన ఎందుకు మోహితులయ్యాడు కనుక్కోరా పనేసి గూఢాచర్లు పెడితే ఆ గూడా చూస్తారన్నమాట. రాత్రి పగలు నిద్ర మేలు చూస్తూ ఉంటారు ఏం చేస్తారని. వీళ్ళు ఏం చేస్తారో, ఆయన ఆడ గంట కొట్టుకుంటాడు, ఈమె ఈడ గంట కొట్టుకుంటాడు. వాళ్ళు చేసే పని అది. చేసిన తర్వాత ఏం చేస్తారు, నీ డ్రెస్ బాగుంది, నా డ్రెస్ బాగుంది, నువ్వు వాళ్ళ పూలమాల బాగుంది, నీ అల్లిన పూల, ఇలా చర్చిస్తుంటారు అనమాట. ఈ పూలమాల బాగుంది, నువ్వు బాగా క్లీన్ చేసావే, నీ మందిరం బాగుంది, నీ కృష్ణుడు బాగున్నాడే, నీ పూలు అంటే ఒకరొకరు దాన్ని ముచ్చట చెప్పుకుంటుంటారు అనమాట. వాళ్ళు వస్తారనమాట. వాళ్ళు ఎవరైతే గూఢాచార్యులు వస్తారు, మిగతా భార్యలు వచ్చేస్తారనమాట. వాళ్ళు ఏం చేసుకుంటారు, మా గంట కొట్టుకుంటున్నారు, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు పాటలేదు, ఎప్పుడు దేవుడి గురించి చెప్పుకుంటూ ఉంటారు. అయిపోయారు.
స్వామి రాడా?
టెన్ మినిట్స్
ఆ చోట ఆడిపోయినాడు.
టెన్ మినిట్స్ అయిపోతుంది.
అయోధ్య.
హరే కృష్ణ. కాబట్టి ఈ గంట కొట్టుకుంటున్నారు, వాళ్ళు ఏం చేసుకునేలేదు, ఏం మాట్లాడుకుని కబుర్లు ఏం లేదమ్మా ఆట అని చెప్తారన్నమాట. అంటే వాళ్ళకి అర్థం ఏం అర్థమవుతుందంటే, ఆమె బాగా వర్షిప్ చేస్తుంది, కృష్ణమూర్తిని పెట్టుకుని వర్షిప్ చేసుకుంటుంది కాబట్టి ఆయన అక్కడే ఉంటున్నాడు. అంటే ఏం చేస్తారంటే వీళ్ళంతా వస్తారన్నమాట. వచ్చేసి అందరి భార్యలు వచ్చి అంబరీష్ దగ్గర మాకు మందిరం కావాలా, మాకు కృష్ణుడు కావాలని అడుగుతారన్నమాట. ఇంకేం చేస్తాడు, అంతమంది భార్యలు కూడా కృష్ణుడి విగ్రహం వచ్చేస్తుంది, కృష్ణ మందిరం వచ్చేస్తుంది అనమాట. వీళ్ళు కూడా అలానే ఈ ఏం జరిగిందో ఇలానే చేసుకుంటారు అనమాట. చేసేసరికి ఏమైంది, ఇక్కడ ఈయన తొలి భార్య చూసుకుంటాడు, ఆమె ఎలా డ్రెస్సింగ్ చేస్తుంది, ఎలా ఆరతి ఇచ్చింది అని చూసుకుంటాడు. మళ్ళీ రెండో అన్ని భార్య అందరి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంకా ఇక్కడికే టైం సరిపోయింది, ఆయన దర్బారుకి వెళ్ళినోడే కాదు. భార్య అంటే కృష్ణుడు పూజించడము, వీళ్ళ కృష్ణ భక్తుల్ని అంటే వాళ్ళ భార్యను చూసుకుంటే తిరుగుకోవడం, వాళ్ళ గురించి కబుర్లు చెప్పుకోవడం, కృష్ణ కథ చెప్పుకోవడం వచ్చేస్తున్నారు అనమాట. ఇంకా మంత్రులు చూస్తారు, ఈయన మొఖమే కనపడలేదబ్బా స్వామి, మంత్రులంతా ఆలోచిస్తారు ఏం చేయాలబ్బా అంటే వాళ్ళు కూడా ఒక మందిరం పెట్టుకుంటారు, వాళ్ళు కూడా కృష్ణుడు పెట్టుకుంటారు, మంత్రులు కూడా ఆడ తిరుగుతాడు అనమాట. ఇంకా ప్రజలు అనుకుంటారు, ఈ ప్రజలు అనుకుంటే ఏది రాజుగారు అసలు రథం ఎక్కి రోడ్డు మీదకి వచ్చింది లేదు, మమ్మల్ని ఆలనా పాలన చూసేవాడు ఏం రాలేదంటే వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు కూడా వాళ్ళ మందిరం పెట్టుకుంటారు, వీధి వీధిని మందిరం పెట్టుకుని వాళ్ళు కూడా పూజ చేసుకుంటారు అనమాట. అంటే ఒక భక్తురాలతో మొదలైన ఈ యొక్క సేవ ఏమైంది, ప్రతి ఒక్క రాజ్యంలో ప్రతి ఒక్క ఆయన భార్యలు, ఇంకా రాజ్య ప్రజలు, మంత్రులు అందరూ కూడా మారిపోతారన్నమాట. కాబట్టి ఒక్క ఒక స్త్రీ, ఒక ఆడమె అనుకునంటే, ఒక యజమానురాలు ఆమె అనుకుంటే తన ఇల్లును మార్చుకుని పెద్ద పని ఏం కాదు. ఒక స్త్రీ భక్తి చేస్తే వాళ్ళ పిల్లలు భక్తులు అవుతారు, తన భర్త భక్తులు అవుతారు, ఇల్లుని ఇంటింటి పాటి భక్తి చేయొచ్చు అనమాట. మగవాళ్ళ భక్తి ఏముందండి, ఊరికి పోయి అటు పోతాడు అటు పోతాడు అటు వెళ్ళిపోతారు అనమాట. మగవాళ్ళు ఇంద్రియాలని నిగ్రహం చేసుకున్నారు అనమాట. ఆడవాళ్ళు అంత బాగా వాళ్ళు అనుకుంటే వాళ్ళు ఏమైనా చేయగలరు, కానీ అనుకోరు. అదే ప్రాబ్లం మేడం. అనుకుంటే ఏమైనా చేయగలరు, అనుకోరు అనమాట.
కాబట్టి మనం ఏం చేయాలా? కృష్ణ భక్తి కావాలని కూడా కృష్ణుణ్ణి, కృష్ణ భక్తుల్ని ప్రార్థించాలా. కేవలం ప్రార్థనల ద్వారానే మనకి కృష్ణుడు లభ్యమవుతాడు. అంతేగాని మన టాలెంట్ చూపిస్తామనో, లేదు నా ప్రతాపం చూపిస్తానో, సార్ నేను ఈరోజు పదహారు మాలు చేస్తానబ్బా, రేపు తెల్లారి సరికల్లా ముప్పై రెండు చేస్తాను అటు అనుకుంటే ఈ పదహారుకి బొక్క వచ్చేస్తుంది. నేను చేస్తాను అనుకుంటే ఎలా మళ్ళీ చేయలేం. ఈ ఆధ్యాత్మిక కార్యాలు అంతే. నువ్వు భౌతికంగా నేను ఐఏఎస్ అవుతాను, ఐఏఎస్ అవ్వచ్చు, నీ కలెక్టర్ అవుతావు కలెక్టర్ అవ్వచ్చు, లేదు నేను సీఏ అవుతాను సీఏ కూడా కావచ్చు. కాకపోతే ఈ ఆధ్యాత్మికతలో కేవలం వినయం ఉంటే మాత్రమే మనము భక్తి చేసుకోగలము. ఆ వినయం రావాలంటే ఏం చేయాలా? భగవన్నామ స్మరణ చేయాలా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. కలియుగంలో హరినామ సంకీర్తనయే మనల్ని రక్షిస్తుంది. ఎలా రక్షిస్తుంది? మన దుఃఖాలు పారదోలుతుంది, మనకి ఆనందాన్ని ఇస్తుంది అనమాట. కాబట్టి కలికాలే నామరూపే కృష్ణ అవతార. భాగవతం చెప్తుంది ఈ కలియుగంలో కృష్ణుడు నామరూపంలో అవతరిస్తాడు. కనుక ఎప్పుడు కానీ మనము భగవన్నామ స్మరణలో వెనకడుగు వేయకుండా ప్రతిరోజు కూడా మనం మన భక్తి చేసుకుంటూ మన తోటి వారిని కూడా భక్తి చేసేలాగా మనం ప్రోత్సహిస్తూ మనం భక్తి చేయాలా. కాబట్టి మనం అందరూ కూడా జై శ్రీల ప్రభుపాద్ కీ, శ్రీల గురుదేవ్ కీ, నితాయ్ గౌర్ ప్రేమానంది, హరి హరి బోల్.